Hi friends, welcome to my channel. పురాతన కాలంలో నిర్మించిన ఎన్నో అద్భుతమైన ఆలయాలు మన దేశంలో చాలానే ఉన్నాయి. అంతేకాకుండా వాటిలో అనేక రహస్యాలు కూడా దాగి ఉన్నాయి. వాటిలో మనకు తెలిసినవి కొన్ని అయితే ఇప్పటికీ కూడా హిస్టరీగా మిగిలిపోయినవి మరికొన్ని. మన తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి అద్భుతమైన ఆలయాలు మనకు కనబడుతూనే ఉంటాయి. అందులో ఒకటి మహానంది పుణ్యక్షేత్రము. ఇక్కడ 365 రోజుల పాటు నీరు స్వచ్ఛంగా ఉంటుంది. ఇక్కడ నీటిని భక్తులు తీర్థంగా భావిస్తారు. ఇంకా ఎన్నో అద్భుతమైన విషయాలు ఈ ఆలయంలో దాగి ఉన్నాయి. అసలు ఈ ఆలయము ఎక్కడ ఉంది, దీనికి ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏమిటి, ఈ ఆలయంలో దాగి ఉన్న అంతుచిక్కని మిస్టరీల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాలలో మహానంది క్షేత్రం కూడా ఒకటి. ఇది కర్నూలు జిల్లా నల్లమల్ల అడవి ప్రాంతంలో ఉంది. నంద్యాల పట్టణానికి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ మహాక్షేత్రంలో స్వామి మహానందీశ్వరుడు, అమ్మవారు కామేశ్వరి దేవి రూపంలో భక్తులకు ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నారు. అయితే ఈ పుణ్యక్షేత్రం 7వ శతాబ్దం నాటిది. ఈ ఆలయ శిల్పశైలిని బట్టి బాదామి చాళుక్య చక్రవర్తి వినయాదిత్యుని పాలనా కాలంలో 680 నుంచి 696 నాటిది అని చెప్పవచ్చు. ఈ ఆలయంలో కొలువై ఉన్న శివలింగానికి ఎంతో ప్రత్యేకత ఉంది. పురాణాల ప్రకారం ఇక్కడ పుట్టలో కొలువై ఉన్న స్వామివారికి గోవు పాలు ఇస్తూ ఉండగా యజమాని ఆవును కొట్టబోతూ ఉంటే అది అదుపు తప్పి అక్కడ ఉన్న స్వామివారిని తొక్కుతుంది. దీంతో స్వామివారి శివలింగం పైన ఆవు పాదముద్ర పడుతుంది. అందుకే ఇక్కడ ఉన్న శివలింగం ఎత్తుగా కాకుండా కొంచెం అణిగినట్లుగా ఉంటుంది. ఆలయ ముఖద్వారం గోపురానికి మధ్య భాగంలో ఉన్న పుష్కరిణి లోపల స్వచ్ఛమైన నీరు ఎల్లప్పుడూ గోముఖ శిల నుంచి ద్వారాభాగంగా పారుతూనే ఉంటుంది. ప్రధాన ఆలయంలోని లింగం కింద భూమిలో 5 నీటి ఊటలు కూడా ఉన్నాయి. పుష్కరిణి లింగం కింద నుంచి నీరు నిత్యం ఊరుతూనే ఉంటుంది. ఆ నీరు పుష్కరిణిలోనే బయట కనబడుతూ ఉంటుంది. అందులో నుంచి వచ్చిన నీరు గోపురం ముందు ఉన్న 2 గుండాల ద్వారా బయటకు పారుతూ ఉంటుంది. పుష్కరిణిలోని నీరు ఎల్లప్పుడూ కూడా ఒకే స్థాయిలో నిర్మలంగా, పరిశుభ్రంగా కూడా ఉంటుంది. నీటి స్వచ్ఛత విషయానికి వస్తే ఈ నీరు ఎంత స్వచ్ఛంగా ఉంటుంది అంటే నీటిపైన కదలిక లేకుంటే నీరు ఉన్నట్లుగానే తెలియదు. లింగం నుంచి వచ్చే ఈ నీళ్లు సంవత్సరం పొడవునా కూడా ప్రవహిస్తూనే ఉంటాయి. ఇవి వేసవి కాలంలో చల్లగా, చలికాలంలో వేడిగా, వర్షాకాలంలో మలినాలు లేకుండా చాలా పరిశుభ్రంగా ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి నీటిలోనికి మనం ఏదైనా నాణ్యాన్ని వేసినా, చిన్న గుండిసూది వేసినా కూడా 5 అడుగుల లోతులో ఉన్న నీటిలో నుంచి అవి చాలా స్పష్టంగా మనకు కనబడుతూ ఉంటాయి. ఈ నీటిని భక్తులందరూ కూడా తీర్థంగా భావిస్తూ ఉంటారు. ఈ మహానంది క్షేత్రంలోని నీరే సుమారు 3000 ఎకరాలకు సాగునీరును అందజేస్తూ ఉంటుంది. ఇదే పుణ్యక్షేత్రంలో కోదండరామ ఆలయము, రామేశ్వరీ దేవి ఆలయము, ఇతర దర్శనీయ ప్రదేశాలు చాలానే ఉన్నాయి. ఇక్కడే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని రుద్ర పుష్కరిణులు కూడా మనకు దర్శనమిస్తూ ఉన్నాయి. గర్భాలయం ఎదుట ఉన్న పెద్ద నంది, దాని ఎదుట ఉన్న చక్కటి పుష్కరిణిని, వీటిని కలిపి ఈ క్షేత్రానికి mahanandi అన్న పేరు వచ్చింది. పూర్వీకులు ఈ ఆలయం గురించి ఒక కథను కూడా మనకు చెప్తూ ఉంటారు. అది ఏమిటి అంటే, ఒక ఋషి నల్లమల్ల కొండలలో ఒక చిన్నపాటి ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని కుటుంబంతో జీవిస్తూ ఉండేవాడు. అతను శిలాభక్షకుడై ఎల్లప్పుడూ కూడా తపోజ్ఞానంలో నిమగ్నమై ఉండేవాడు. ఈ క్రమంలో ఆయన్ను అందరూ కూడా శిలాదుడు అని పిలిచేవాళ్ళు. అతని భార్య తనకు దైవ ప్రసాదంగా ఒక కుమారుడు ఉంటే బాగుంటుంది అని ఆకాంక్షగా ఆమె కోరికను తీర్చేందుకు శిలాదుడు ఆ సర్వేశ్వరుని గురించి అత్యంత నిష్ఠతో తపస్సును ప్రారంభించాడు. కొన్నాళ్లకు అతని భక్తికి మెచ్చిన మహేశ్వరుడు అతని చుట్టూ కూడా పుట్టగా వృద్ధి చెందాడు. ఇంకొన్నాళ్ళ ఘోర తపస్సు అనంతరము శివుడు ప్రత్యక్షము అయ్యి కావలసిన వరాలను కోరుకోమన్నాడు. దేవాది దేవుని చూసిన పారవశ్యంలో శిలాదుని భార్య కోరిన కోరిక మర్చిపోయాడు. మాదేవా, నీ దర్శన భాగ్యం లభించింది, ఇంతకన్నా నాకేం కావాలి, నిరంతరం నన్ను అనుగ్రహించు తండ్రి అని వేడుకున్నాడు. అయితే దయాను అయిన పరమశివుడు మహర్షి భార్య మర్చిన ఆకాంక్షను గుర్తించి మీ దంపతుల కోరిక సిద్ధించుగాక అని దీవించి వెళ్ళిపోయాడు. ఈ క్రమంలో పుట్ట నుంచి ఒక బాలుడు జన్మించాడు. శిలాదుడు వెంటనే భార్యను పిలిచి, ఇదిగో నీవు కోరిన ఈశ్వర వరప్రసాది మహేశ్వరుడు అనుగ్రహించి ప్రసాదించిన మన కుమారుడు అంటూ ఆ బాలుణ్ణి అప్పగించాడు. వారు ఆ బిడ్డకు మహానందుడు అన్న పేరును పెట్టారు. ఆ తర్వాత మహానందుడి ఉపనయనం అయిన తర్వాత గురువుల దగ్గర అన్ని విద్యలను నేర్చుకున్నాడు. తల్లిదండ్రుల అనుమతితో శివుని గురించిన తపస్సును చేశాడు. అతని కఠోర దీక్షకు మెచ్చిన పరమశివుడు పార్వతీదేవితో సహా ప్రత్యక్షమయ్యి వత్స, వరం కోరుకోమని అడగగా మహానందుడు, దేవాది దేవ, నన్ను నీ వాహనంగా చేసుకోమని కోరుకుంటాడు. అలాగే అని వరమిచ్చిన శివుడు, మహానంద, నువ్వు జన్మించిన ఈ పుట్ట నుంచి వచ్చే నీటి ద్వారా కొలనుగా మారి అహర్నిశలు కూడా ప్రవహిస్తూ సదా పవిత్ర వాహినిగా నిలుస్తూ ఉంది. చుట్టూరా 80 కిలోమీటర్ల దూరం వరకు mahanandi ఒక మండలంగా ఖ్యాతిని చెంది పరమ పవిత్రమైన క్షేత్రంగా విరాజిల్లుతుంది అని శివుడు వరమిచ్చాడు. తాను ఇక్కడ నవనందుల్లో లింగరూపుడిగా ఉంటాను అని వరం అనుగ్రహించాడు. ఇలా mahanandi క్షేత్రం వెలిసింది అని మనకు పురాణ కథ చెప్తూ ఉంది. అయితే ఈ ఆలయానికి సంబంధించి మరో కథ కూడా ప్రచారంలో ఉంది. అదేమిటి అంటే, ఈ క్షేత్రంలో ఒకప్పుడు ఒక పుట్ట ఉండేది. ఆ పుట్ట మీద రోజు కూడా ఒక కపిలగోవు వచ్చి పాలను వర్షిస్తూ ఉండేది. పశువుల కాపరి ఇదంతా కూడా చూస్తాడు. పుట్ట కింద బాలశివుడు నోరు తెరిచి ఈ పాలను తాగుతూ ఉండేవాడు. ఇది చూసిన ఆ గొల్లవాడు పెద్ద నందునితో ఈ విషయం గురించి చెప్తాడు. నందుడు అక్కడికి వచ్చి చూస్తే ఆ దృశ్యం అతని కంటపడుతుంది. పెద్ద నందుడు ఆవుని కొడతాడు. గోవు భయపడుతుంది. అదుపు తప్పి పుట్టను తొక్కి పక్కకు వెళ్తుంది. ఆవు కాల గిట్టెలు ఆ పుట్ట మీద ముద్ర పడతాయి. ఇప్పటికి కూడా మనం ఆ పాద ముద్రలను మనం చూడవచ్చు. నందుడు తాను చేసిన అపరాధానికి ఎంతగానో బాధపడతాడు. అతని ఇష్టదైవమైన నందిని పూజించడం మొదలు పెడతాడు. నంది ప్రత్యక్షమై ఆవు తొక్కిన పుట్ట శిలాలింగం అయ్యేటట్లు నంది ప్రసాదించింది. అప్పటి నుంచి కూడా క్షేత్రంలోని ఉన్న గర్భాలయము ఎదుట ఉన్న పెద్ద నంది, దాని ఎదుట ఉన్న చక్కటి పుష్కరిణి, ఈ రెండిటి వలన ఈ క్షేత్రానికి మహానంది తీర్థం అన్న పేరు స్థిరపడిపోయింది. ఈ మహానందికి 18 కిలోమీటర్ల దూరంలో 9 నంది ఆలయాలు కూడా మనం దర్శనమిస్తాయి. ఈ 9 నంది ఆలయాలను కలిపి నవనందులు అని అంటారు. నంద్యాల పట్టణంలో ప్రమద నంది ఆంజనేయ స్వామి ఆలయంలో అర్ధభాగంగా నాగనంది, సోమనంది ఉన్నాయి. అలాగే బండి ఆత్మకూర్ మండల పరిధి సోమయాజులపల్లి సమీపంలో శివనంది, నల్లమల్ల అడవి ప్రాంతంలో కృష్ణానంది, మహానంది క్షేత్ర ఆవరణలో మహానందితో పాటు వినాయక నంది, గరుడ నంది, సుమారు 10 కిలోమీటర్ల దూరంలోని తమడపల్లెకు 2 కిలోమీటర్ల దూరంలో సూర్యనంది క్షేత్రాలు ఉన్నాయి. 14వ శతాబ్దంలో నందమహారాజు కాలంలో ఈ నవనందుల నిర్మాణం జరిగింది అని చెప్తారు. కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజున నంద్యాల చుట్టూ కొలువై ఉన్న నవనందుల దర్శనం చేసుకుంటే జన్మ జన్మల నుంచి వెంటాడుతూ ఉన్న గ్రహ దోషాలు అన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి అని ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల యొక్క విశ్వాసము. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల ఈ క్షేత్రాలన్నింటినీ కూడా దర్శనం చేసుకుంటే అన్ని దోషాలు కూడా తొలగి కుటుంబంలో ఆయుర ఆరోగ్యాలతో కోరిన కోరికలు ఇట్టే తీరుతాయి అని భక్తుల యొక్క విశ్వాసము. ఈ నందులన్నింటినీ కూడా ఒకే రోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకుంటే పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి అని ప్రగాఢ విశ్వాసము. అంతేకాదు, ఈ నవనందులను దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యం లభిస్తుంది అని, సిరి సంపదలు పెరుగుతాయి అని, ఆరోగ్యకరంగా కూడా ఉంటారు అని చాలామంది నమ్ముతారు. ఇది మహానంది పుణ్యక్షేత్రం యొక్క విశిష్టత. అయితే ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి అంటే మహానందికి సమీపాన నంద్యాల రైల్వే స్టేషన్ ఉంది. బెంగళూరు, హైదరాబాదు, విజయవాడ, తిరుపతి తదితర ప్రాంతాల నుంచి నంద్యాల వరకు బస్సు, రైలు ద్వారా చేరుకొని నంద్యాల నుంచి మహానందికి బస్సు సౌకర్యం అందుబాటులో ఉంది. ఓకే, మరి ఇది యాగంటి ఆలయ చరిత్ర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Prabhu Nityananda.